జూలై నాలుగున జరగనున్న ఎన్నికల్లో తమ పార్టీ ఓటమి తప్పదని ముందే గ్రహించిన రిషి సునాక్ ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్ష పార్టీపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో లేబర్ పార్టీ గెలిస్తే బ్రిటన్లోకి వలసలు మరింత పెరిగిపోతాయంటూ హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇతర దేశాల నుంచి అక్రమ వలసలతో సతమతమవుతున్న బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ వలసలు మరింత ఎక్కువ అవుతాయన్నారు. రిషి సునాక్ ఓడిపోతారని తెలిసే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని, ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలో బ్రిటన్ ఓటర్లు ఎప్పుడో డిసైడ్ అయిపోయారని విశ్లేషకులు చెబుతున్నారు.
జూలై నాలుగున జరగనున్న బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో రిషి సునాక్ కీలకంగా మారాయి. గత పద్నాలుగేళ్లుగా అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీకి ఈ ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదని సర్వేలు చెబుతున్నాయి. సంప్రదాయ ఓటర్లను సైతం ఆకర్షించడంలో రిషి సునాక్ వెనుకబడ్డారని సర్వేలో తేలింది. దీంతో ఎన్నికలకు కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో రిషి సునాక్ ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. తాము అధికారం కోల్పోతే బ్రిటన్లోకి అక్రమ వలసలు పెరుగుతాయంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. వేలాదిగా అక్రమ వలసదారులు బ్రిటన్లోకి అడుగు పెట్టేందుకు ఎదురు చూస్తున్నారని రిషి సునాక్ హెచ్చరించారు. బ్రిటన్లోకి వచ్చేందుకు ఎదురు చూస్తున్న వారంతా ఫ్రాన్స్లోని కలైస్లో వేచి చూస్తున్నారన్నారు. బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి రావాలని వారంతా కోరుకుంటున్నారన్నారు. ఏడాది తొలి ఆరు నెలల్లోనే దాదాపు పదమూడు వేల మంది బ్రిటన్లోకి అక్రమంగా వచ్చారన్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రచారాన్ని వేగవంతం చేసిన రిషి సునాక్ లేబర్ పార్టీ నేత కైర్ స్టార్మర్పై విమర్శలు గుప్పించారు. అక్రమ వలసదారులను ఈ పార్టీ అనుమతించేందుకు సిద్ధంగా ఉందన్నారు. వలసలను కట్టడి చేసే ప్రణాళిక స్టార్మర్ వద్ద లేదని, వాళ్లు అధికారంలోకి వస్తే రువాండా విధానాన్ని వెనక్కి తీసుకుంటారని ఆరోపించారు. గత కొన్నేళ్లుగా బ్రిటన్లోకి అక్రమ వలసలు పెరుగుతున్నాయి. ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే నలభై ఐదు వేల మంది అక్రమంగా వచ్చినట్టు బ్రిటన్ ప్రభుత్వం అంచనా వేసింది. ఇతర దేశాల నుంచి వేలాది మంది అక్రమంగా బ్రిటన్లోకి చేరుకుంటున్నారు. అనేక దేశాల నుంచి బ్రిటన్ సహా జర్మనీ, ఫ్రాన్స్ వంటి యూరప్ దేశాలకు అక్రమంగా వలస వస్తుంటారు. వేలాది మంది సముద్ర మార్గంలో చిన్న బోట్ల ద్వారా బ్రిటన్లోకి చేరుకుంటున్నారు. వలసదారులు అట్లాంటిక్ సముద్రం మీదుగా ఇంగ్లీష్ ఛానల్ నుంచి బ్రిటన్ చేరుకుంటున్నారు. దీంతో అక్రమంగా బ్రిటన్లోకి వచ్చేవారిని అడ్డుకునేందుకు గతంలోనే రిషి సునాక్ ప్రభుత్వం వివాదాస్పద రువాండా బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టగా దానికి ఆమోదం లభించింది. ఇకపై తమ దేశంలోకి అక్రమంగా వచ్చేవారిని ఆఫ్రికా దేశానికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. బ్రిటన్కు వచ్చే అక్రమ వలసదారులను నిరోధించేందుకు ఈ బిల్లును ప్రవేశపెట్టామని గతంలో రిషి సునాక్ తెలిపారు. గతంలో బ్రిటన్లోకి అక్రమంగా ప్రవేశించే వారికి బ్రిటన్ మోడర్న్ వలసదారుల బానిసల రక్షణ చట్టం వర్తించేది. దీంతో ఇతర దేశాల నుంచి వచ్చేవారికి బ్రిటన్లో ఆశ్రయం కల్పించేవారు. అయితే తాజాగా ఆమోదం పొందిన రువాండా బిల్లు అక్రమ వలసదారులు బ్రిటన్లో ఉండేందుకు అనుమతించదు. దీంతో వారిని విమానాల్లో ఆఫ్రికా దేశాలకు తరలించేందుకు రంగం సిద్ధం చేశారు.
రిషి సునాక్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయంలో బ్రిటన్లోకి అక్రమ వలసలను నిరోధిస్తామని హామీనిచ్చారు. బ్రిటన్లో అక్రమ వలసలు పెరుగుతుండటంతో వాటిని నిరోధించేందుకు రిషి సునాక్ కొన్నేళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ఆయన అధికారంలో ఉండగానే ఈ వివాదాస్పద రువాండా బిల్లుకు ఆమోదం లభించింది. బ్రిటన్కు అక్రమంగా వచ్చేందుకు చాలా మంది ఇంగ్లీష్ ఛానల్ ఈదుతూ పడవల్లో ప్రయాణిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. అక్రమంగా తమ దేశంలోకి వచ్చిన వారిని ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రువాండాకు తరలించేలా బ్రిటన్ చట్టాన్ని తీసుకొచ్చింది. రువాండా దేశాన్ని సురక్షిత దేశంగా పరిగణిస్తూ అక్రమంగా వచ్చేవారిని అక్కడికి తరలించేలా చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారం ఇకపై బ్రిటన్కు అక్రమంగా ఎవరైనా వస్తే వారిని రువాండా రాజధాని కిగాలిలోని శరణార్థి శిబిరాలకు తరలించనున్నారు. ఎవరైనా అక్రమంగా బ్రిటన్లో ఉంటున్నట్టు గుర్తిస్తే వారిని రువాండాకు తరలిస్తారు. అదేవిధంగా అమెరికా, ఆస్ట్రేలియా తరహాలోనే ఇకపై భవిష్యత్తులోనూ వారికి బ్రిటన్లోకి ప్రవేశాన్ని నిలిపివేయనున్నారు. అయితే ఈ బిల్లుకు సంబంధించి ఎలాంటి ప్రణాళికలను రిషి సునాక్ వెల్లడించలేదు. ఆ బిల్లు కార్యరూపం దాల్చేలోపు రిషి సునాక్ ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. దీంతో రిషి సునాక్ వలసలను నివారించలేకపోయారని అభిప్రాయం అక్కడి ఓటర్లలో ఉంది. దీంతో పాటు మరిన్ని కారణాల వల్ల కన్జర్వేటివ్ పార్టీని ఓటమి చెందుతుందని సర్వేలు చెబుతున్నాయి. దీంతో వలస వివాదాన్ని రిషి సునాక్ తెరపైకి తీసుకొచ్చి ఓట్లు కొల్లగొట్టాలని భావిస్తున్నారు. లేబర్ పార్టీకి వలస విధానంపై అవగాహన లేదని, ఆ పార్టీ అధికారంలోకి వస్తే వలసలు మరింత పెరుగుతాయంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. అయితే ఓటర్లు ఇప్పటికే డిసైడ్ అయిపోయారని, రిషి సునాక్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓటమి తప్పదని విశ్లేషకులు చెబుతున్నారు.